ఉత్తరాంధ్ర కల్పవల్లిని ప్రసిద్ధి చెందిన పార్వతీపురం మన్యం జిల్లాలోని పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. అమ్మవారు స్వయంభూగా రాజుల కాలం నుంచి ఈ ప్రాంతంలో కొలువై ఉన్నారని ఆలయ అర్చకులు చెప్తున్నారు. పద్దెనిమిది వందల సంవత్సరం చివరిలో సవరరాజుల పాలన ముగిసిన తర్వాత ఈ దేవాలయం శిథిలమైపోయింది. పద్దెనిమిది వందల ఇరవైలో పర్లాకిమిడిలో ఒక బ్రహ్మచారికి కలలో అమ్మవారు దర్శనమిచ్చి తాను పాలకొండ కోటలో దుర్గగా ఉన్నానని తెలియజేయగా ఆయన ఆలయ ప్రాంతానికి వచ్చి పాదాల రూపంలో ఉన్న విగ్రహాన్ని వెలికి తీయగా అప్పటి నుండి ఈ అమ్మవారి మహిమ చాటుకోవటం మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో అమ్మవారి విగ్రహాన్ని అధికారికంగా ప్రతిష్ఠించగా తరువాతి కాలంలో ఈ ఆలయం భక్తుల ఆదరణతో విస్తరించి ఉత్తరాంధ్రలో కల్పవల్లిగా పేరు పొందింది. పద్దెనిమిది వందల ఇరవైలో వెలుగులోకి వచ్చిన ఈ ఆలయం రెండు వేల ఒకటిలో దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చింది. దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారి నిజరూప దర్శనం భక్తులకి కలుగుతుంది. రామనవరాత్రులు, వసంత నవరాత్రులు, గణేష్ నవరాత్రులు లాంటి పండుగలు కూడా ఈ ఆలయంలో చాలా వైభవంగా నిర్వహిస్తారు. మొట్టమొదట సంతానం పొందిన కుటుంబాలు తమ శిశువులను అమ్మవారి పాదాల వద్ద ఉయ్యాల్లో వేసే ఆచారం కూడా తరతరాలుగా కొనసాగుతుంది. ఉద్యోగం వచ్చిన వారు తమ మొదటి జీతాన్ని అమ్మవారికి హుండీలో సమర్పిస్తారు. శ్రీకాకుళం పట్టణానికి ఈ ఆలయం ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల నుంచే కాక దేశ విదేశాల నుంచి వేలాది మంది భక్తులు తరలి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంలో అరుదైన దృశ్యం ఇటీవల భక్తుల్ని పారవశ్యులు చేసింది. సూర్యుని తొలి లేలేత కిరణాలు ఆలయ ముఖద్వారం మండపం దాటి నేరుగా గర్భగుడిలోని అమ్మవారు మూల విరాట్ను తాకాయి. గతంలో ఆదిత్యుని సూర్యకిరణాలు అరసవల్లి సూర్యదేవుని ఆలయంలో మాత్రమే పడేవి. తాజాగా పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో సూర్యకిరణాలు పట్టడం చాలా శుభకరం అంటున్నారు. ఇటీవల ఆదివారం నాడు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు అమ్మవారి విగ్రహాన్ని తాకిన కిరణాలు సుమారు తొమ్మిది నిమిషాల పాటు విగ్రహం పైన ప్రసరించబడ్డాయి. నిత్యం పసుపు వర్ణ ముఖఛాయతో దర్శనమిచ్చే దుర్గా అమ్మవారు సూర్యుని లేలేత కిరణాలు తాకటం వల్ల దుర్గమ్మ మోము బంగారు వర్ణంలో దేవీప్యమానంగా వెలుగొందింది. ఈ అపురూపమైన ఘట్టాన్ని కనులారా వీక్షించిన అమ్మవారి భక్తులు భక్తి పారవస్యంతో పరవశించిపోయారు. బయట ఉండే క్యూ కాంప్లెక్స్, ముఖద్వారం, ధ్వజస్తంభం, ముఖమండపం, అంతరాలయం దాటి గర్భగుడిలోని అమ్మవారిని కిరణాలు తాకటం మహిమగానే భావిస్తున్నారు. ఆలయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సూర్యుని కిరణాలు అమ్మవారిని తాకటం శుభపరిణామం అంటున్నారు ఆలయ అర్చకులు.